ఇంత గొప్ప క్యారెక్టర్ ప్లే చేస్తున్నప్పుడు దానికి కరెక్ట్ అయిన మనిషి మా అమ్మ. ఆవిడ ఉంటేనే ఈ సినిమా జరుగుద్దన్నాను. ఆ దేవుడు చల్లగా చూసుకున్నాడు, ఆవిడ ఒప్పించాడు ఈ కథ ద్వారా. మళ్ళీ మనందరి ముందుకు వచ్చారు. అండ్ వర్డ్స్ లేవమ్మా. Thanks a lot for everything, thanks a lot. ఇది చాలా అంటే ఇప్పుడు I'm very happy. అంటే హ్యాపీనెస్లోనే నేను ఎప్పుడు ఇంత మారుతాను, లేకపోతే తక్కువ మారుతుంటాను జనరల్గా, ఏముంది ఏం మాట్లాడతామని. Because I believe actions should speak louder than your words. ఈరోజు మాట్లాడటానికి కారణం ప్రేక్షకులు, మా నందమూరి అభిమానులు, మీరందరూ మాకు ఇచ్చిన ఈ సక్సెస్. వన్స్ అగైన్ నా జీవితాంతం రుణపడిపోయి ఉంటానండి మీకు. Thanks a lot, thanks a lot lot lot. Johar NTR, Johar Harikrishna, Jai Hind.